కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును వ్యతిరేకంగా tirupati జిల్లా నాయుడుపేట పట్టణంలో ముస్లింలు శాంతియుతంగా భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వక్ఫ్ బిల్లు రాజ్యాంగానికి విరుద్ధంగా ఉందని, ముస్లింల మనుగడకు ఇది పెను ప్రమాదంగా మారుతోందని అన్నారు. ఈ బిల్లును వెంటనే రద్దు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ ర్యాలీలో వైసీపీ, సిపిఐ, సిపిఎం వామపక్ష పార్టీల నాయకులు, కుల సంఘాల ప్రతినిధులు తదితరులు పాల్గొని సంఘీభావం తెలిపారు.
హిందూ, ముస్లిం, క్రిస్టియన్ సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా ఈ ర్యాలీకి సహకరించిన మీడియా మిత్రులకు మరి పోలీస్ శాఖకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ముఖ్య ర్యాలీ యొక్క ముఖ్య కారణం ఏంటంటే, వక్ఫ్ బోర్డు సవరణ చట్టం అంటూ కేంద్రం ఒక బిల్లు ప్రవేశపెట్టింది. దాని అర్థం ఏంటంటే వక్ఫ్ బోర్డుని నిర్వీర్యం చేయాలని, దాని అధికారాల్ని తగ్గించాలని. అదేవిధంగా వక్ఫ్ బోర్డు అనేది ఏంటంటే హిందువులకి దేవాదాయ శాఖ ఎలాగో మాకు అలాగే హిందువుల దేవాలయాన్ని పరిరక్షించడానికి దేవాదాయ శాఖ ఎలా శాఖగా ఉందో, వక్ఫ్ బోర్డు అంటే ముస్లిం మసీదులని, శ్మశాన వాటికల్ని, ఈద్గాల్ని పరిరక్షించేదానికే వక్ఫ్ బోర్డు ఉండేది. ఆ వక్ఫ్ బోర్డుకి ఒక ట్రిబ్యునల్ చట్టం ఉంది. ఆ చట్టం ద్వారా వీటన్నిటిని పరిరక్షిస్తుంటుంది. ఆ చట్టాన్ని నిర్వీర్యం చేయాలని కేంద్ర ప్రభుత్వం ఈ బిల్లుని తీసుకొస్తా ఉంది. దీనికి భారతదేశంలో ఉన్న ఏ ఒక్క ముస్లిం సోదరుడు ఒప్పుకోడు. అందుకే భారత్ ఏదైతే ప్రవేశపెట్టిందో కేంద్ర ప్రభుత్వం, మేము ఆ బిల్లుకు సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుని సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా కేంద్రానికి కేంద్రాన్ని హెచ్చరిస్తూ, మీరు ఏదైతే ఈ బిల్లును అమలు పరుస్తున్నారో ఇది చాలా అన్యాయం, మీరు ఈ బిల్లుని ఏ విధంగా అమలు పరుస్తున్నారు, ముస్లిం సోదరుల వక్ఫ్ బోర్డులో మీరు ఎలా అన్యమతస్తులను నియమించాలనుకున్నారని వాళ్ళని హెచ్చరించడం జరిగింది. అది మనందరి విజయం, ప్రతి ఒక్క భారతదేశ భారత పౌరునిగా ప్రతి ఒక్కరి విజయం. ఎందుకంటే రాజ్యాంగాన్ని, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని వాళ్ళు అమిత్ షా రాజ్యాంగంగా మార్చాలనుకున్నారు. ఇది సుప్రీంకోర్టు ఒప్పుకోదు. న్యాయ వ్యవస్థను మేము నమ్ముతున్నాము. ఈ బిల్లుని వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఒకవేళ వాళ్ళు తీసుకోకపోతే పార్లమెంటులో బలం ఉందని దౌర్జన్యంగా బిల్లును పాస్ చేస్తే మాత్రం ఇది శాంతియుత ర్యాలీ మాత్రమే. ముందు ముందు ఈ ర్యాలీ ఆందోళనతో ఉధృతంగా ఉద్యమంగా మారబోతుంది. ఖబర్దార్, దయచేసి ఇంకన్నా తెలుసుకొని బిల్లును వెనక్కి తీసుకోవాలని కేంద్రాన్ని కోరుతున్నాను. అందరికీ.
వచ్చిన సిఐటియు, ఇతర సిపిఎం, వామపక్ష ప్రజా సంఘాలన్నీ కూడా ఎల్లప్పుడూ మీ మద్దతు ఉంటాయి. రాబోయే రోజుల్లో కూడా మీరు తీసుకునే కార్యక్రమాలన్నిటికీ కూడా సిపిఎం, సిఐటియు, ఇతర వామపక్ష ప్రజా సంఘాలన్నీ కూడా మీకు మద్దతు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు నాయుడుపేటలో సోదరులు చేసినటువంటి ర్యాలీ చాలా పెద్ద ఎత్తున జరిగింది. అయితే ఇక్కడ అందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు ఒక మతం మీద కాదు, రాజ్యాంగం మీద దాడి జరుగుతూ ఉంది. ఆ దాడి ఆర్టికల్ ఇరవై ఆరుకి వ్యతిరేకంగా జరుగుతూ ఉంది. మత స్వేచ్ఛ ఉంది, ఆ మత స్వేచ్ఛని కాపాడాలి అనే హక్కుతో ఈరోజు కులాలకి మతాలకి అతీతంగా ఈ యొక్క వక్ఫ్ రెండు వేల ఇరవై ఐదు చట్టాలని రద్దు చేయాలని చెప్పి జరుగుతూ ఉంది. దీనికి ఆవాజ్గా మేము సంపూర్ణ మద్దతును ఇస్తా ఉన్నాము. రాబోయే రోజుల్లో కూడా మీరు చేసే కార్యక్రమాలకి మా మద్దతు ఉంటుంది. అయితే ఈరోజు ఒక మతం మీద అనుకుంటున్నాము, రాబోయే రోజుల్లో కూడా ఇతర మతాల మీద ఇటువంటి దాడులు జరిగే అవకాశం ఉంది. దీన్ని ముందస్తుగా అరికట్టాలి అంటే ఇక్కడ కేవలం ఒక మతస్థులే కాకుండా మిగతా అన్ని మతాలని, అన్ని కులాల్ని, అన్ని వర్గాల్ని కలిసికట్టుగా ఏదైతే భారత రాజ్యాంగంలో లౌకికత్వ నినాదం ఉందో ఆ లౌకికత్వ నినాదంతో అందరం కూడా కలిసికట్టుగా సాగాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నిన్న జమ్మూ కాశ్మీర్లో జరిగిన దుర్ఘటన చాలా బాధాకరం. ఎవరైనా కానీ ఉగ్రవాదం, మతవాదం ఇవి రెండు కూడా ఏ మతంలో ఉన్నా దాన్ని అణచివేయాల్సిందే. ఖచ్చితంగా ఎవరైతే ఉగ్రవాదులు దాడి చేశారో వాళ్ళకి ఉరిశిక్ష విధించాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. ఎవరైతే చనిపోయిన కుటుంబాలు ఉన్నాయో వాళ్ళకి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, చనిపోయిన వాళ్ళకి ఆత్మశాంతి చేకూరాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా.
మన ముస్లిం సోదరులకి, మీడియాకి ఈ ర్యాలీని బాగా క్రమశిక్షణగా చేసేటట్టుగా మాకు సహకరించిన పోలీస్ సిబ్బందికి, మిగతా మిగతా పార్టీ సోదరులకి, ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు తెలుపుతూ, వెంటనే ఈ నల్ల చట్టాన్ని ప్రభుత్వం రద్దు చేయాలని చెప్పి మేము కోరుకుంటూ, ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం అదే. ఏ రాజకీయ పార్టీకి విరుద్ధం కాదు, మేము ఎవరికి మేము విరుద్ధం కాదు. మాకు చంద్రబాబు నాయుడు అంటే కూడా చాలా అభిమానం. ఆయన మాకు మాట ఇచ్చారు, మీకు ఎటువంటి కష్టాలు, ఎటువంటి ఎటువంటి సమస్యలు రాకుండా నేను చూసుకుంటాను అని చెప్పి మాకు మాట ఇచ్చారు. ఆ మాటని నెరవేర్చాలని చెప్పి మా ముఖ్యమంత్రి గారికి మేము విన్నవించుకుంటున్నాం, ప్రాధేయపడుతున్నాం. వెంటనే ఆయన మద్దతు చేశారు కాబట్టి దాన్ని రిజెక్ట్ వెనక్కి తీసుకోవాలని చెప్పి ఈ చట్టానికి ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. ఎందుకంటే ఇక్కడ ఉండే వాళ్ళందరూ మనం అందరం అన్న తమ్ములుగా, అక్క చెల్లెలుగా, ఒక కుటుంబ సభ్యులుగా ఏ ప్రతి ఒక్క మతస్థులు సోదర భావంతో జీవితం గడుపుతున్నారు. మళ్ళీ కొంతమంది దుష్ట శక్తులు, మత ఉన్మాదులు చిచ్చు పెట్టాలని చెప్పి ఎన్నో ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు మనకు సూర్యుడు మన నెత్తినున్నాడు, ఆయనకి కులం లేదు, మతం లేదు. చంద్రుడికి కులం లేదు, మతం లేదు. వర్షానికి కులం లేదు, మతం లేదు. గాలికి కులం లేదు, మతం లేదు. నీరుకి కులం లేదు, మతం లేదు. వర్షం కురిస్తే అన్ని చోట్ల జరుగుతుంది. మనకెందుకు కులంతో మనం ఈ విధంగా విరుద్ధం చేసుకోవాలి? ప్రతి ఒక్కరూ సోదభావంతో ఉండాలని చెప్పి మేము కోరుకుంటూ వెంటనే ఈ నల్ల చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి మేమందరం కోరుకుంటున్నాం. మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కాశ్మీర్లో జరిగిన ఇటువంటి దుర్ఘటనకి మేము సంతాపం తెలుపుతూ ఈ ఖండిస్తున్నాం. వాళ్ళని కఠినంగా ఎవరైనా సరే ఎవరైనా సరే ఇటువంటి దుర్మార్గం పనిచేసిన వాళ్ళని ఖండించాలని చెప్పి, కఠినంగా శిక్షించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎవరైతే చనిపోయారో మా సోదరులు, వాళ్ళ మనశ్శాంతికి శాంతి కలగాలని చెప్పి, వాళ్ళకి ఆత్మకి శాంతి కలగాలని చెప్పి కోరుకుంటూ మాకు ఇటువంటి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటుంటూ.
దేశవ్యాప్తంగా ఏదైతే ఈ వక్ఫ్ సవరణ బిల్లును తీసుకొచ్చిందో కేంద్ర ప్రభుత్వం, దానికి వ్యతిరేకంగా దేశం మొత్తంగా ర్యాలీలు జరుగుతున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఈ ర్యాలీ యొక్క సందర్భంగా మేము చెప్పదలుచుకుంది ఏమంటే, వక్ఫ్ అనేది ఒక అంకితం. అది ఎప్పుడో తాత ముత్తాతల కాలం నుంచి దేవుని కోసం, వారి యొక్క స్వర్గంలో జాగా కోసం ఎంతో మంది త్యాగాలు చేసినటువంటి ఆస్తులవి. అది ఒక మతానికి సంబంధించినవి. భారతదేశంలో అన్ని మతాలు, కులాల వాళ్ళు కలిసి జీవించే విధంగా మనకు రాజ్యాంగం వరాన్ని ప్రసాదించింది. మనకు ఈ భారతదేశం అనేది ప్రపంచ దేశాల్లోనే అత్యున్నతమైనటువంటి ప్రజాస్వామిక దేశం. మన అంబేద్కర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ రచనా కమిటీ ద్వారా దాదాపు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు అనేక మంది మహామేధావులంతా ఇవన్నీ ముందుకు వస్తాయని తెలిసే అద్భుతంగా రాజ్యాంగంలో అన్ని విషయాలు పొందుపరిచారు. మనకున్నటువంటి రాజ్యాంగాన్ని మనం ఖచ్చితంగా పాటించి ఫాలో అయితే ఎవరికి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. కానీ రాజకీయ స్వలాభాల కోసం ఇలాంటి నల్ల చట్టాలని తీసుకొచ్చి అనవసరమైనటువంటి గందరగోళాన్ని సృష్టించడం కరెక్ట్ కాదని ఈ ర్యాలీ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. వెంటనే కేంద్ర ప్రభుత్వం ముస్లింల యొక్క మనోభావాల్ని, ఒక మతానికి సంబంధించినటువంటి అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చి ఇలాంటి బిల్లులు చేయడం అది సబబు కాదని, వాటిని వెనక్కనే వెంటనే ముందుకు వెనక్కి తీసుకోవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
భారతదేశంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మీద దృష్టి పెట్టచ్చు. ఎంతో మంది యువకులు ఉద్యోగాలు లేక ఉన్నత చదువులు చదివి విదేశాలకు వెళ్ళి భారతదేశం యొక్క జ్ఞానాన్ని ఇతర దేశాలకు సర్వీస్ చేస్తున్నారు. ఎంతో మంది పేదవాళ్ళు బీపీఎల్ బిలో పావర్టీ లైన్ కింద బతుకుతూ అనేక సమస్యల్లో సతమతమవుతున్నారు. ప్రభుత్వానికి ఎన్నో సమస్యలు తన ముందున్నాయి, వాటిని చూడొచ్చు. ఏ ప్రభుత్వం వచ్చినా మేము ఒక ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా దేశంలో ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటి మీద దృష్టి పెట్టాల్సిందిగా ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాము. అంతేగాని అనవసరమైనటువంటి బిల్లులన్నీ తీసుకొచ్చి ప్రశాంతమైనటువంటి భారతదేశంలో ఎలాంటి అలజడులు కానీ ఆందోళనలు కూడా కానీ కలిగించకూడదని ఈ సందర్భం మేము కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈ ఇలాంటి పరిస్థితి రోడ్ల మీదకి రావడం, నిరసనలు తెలియజేయడం, ఈ పరిస్థితి రాకుండా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. బయట దేశాలను గమనించి చూడండి, నిత్యావసర వస్తువుల ధరలు తక్కువ ధరలకే నిత్యావసర వస్తువులు అందిస్తున్నారు. మరి అలాంటి సమస్యలన్నీ ముందు పెట్టుకొని అనవసరమైనటువంటి బిల్లులు ముందుకు తీసుకొచ్చి ఇలాంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కలిగించకూడదని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ బిల్లుని వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకే, భారత్ మాతాకే, భారత్ మాతాకే, భారత్ మాతాకే, భారత్ మాతాకే. వెంటనే వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే, వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే, వక్ఫ్ సవరణ నల్ల చట్టాన్ని, వక్ఫ్ సవరణ నల్ల చట్టాన్ని రద్దు చేయాలి, రద్దు చేయాలి. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్.
అన్ని మతాల ఐక్యత, అన్ని మతాల ఐక్యత, అన్ని మతాల ఐక్యత. జోహార్ అంబేద్కర్,
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.
జై జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్.
వక్ఫ్ సవరణ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. We want, we want, we want, we want. వక్ఫ్ సవరణ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. వక్ఫ్ సవరణ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. వక్ఫ్ సవరణ We want వక్ఫ్ సవరణ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. మతాల ఐక్యతాన్ని వెంటనే
రద్దు చేయాలి.
కొద్దిగా ముందు.
అన్య మతాల ఐక్యత, అన్య మతాల ఐక్యత, అన్య మతాల ఐక్యత.
నరే తక్బీర్.
రద్దు చేయాలి,
వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే We want, We want.
రద్దు చేయాలి, రద్దు చేయాలి. Justice.